హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ telangana Swathi. ఎట్లున్నారు, బాగున్నారంటే మంచిగా ఉన్నా. సో ఈరోజు వీడియో ఏంటంటే నా కొడుకు పుట్టినరోజు వీడియో అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా బ్లెస్ చేయండి, అంటే ఆశీర్వదించండి అనమాట. సో నాకు కొద్దిగా కోల్డ్ అయిందండి, అందుకే వాయిస్ కొంచెం తేడాగా ఉంది. సో మొత్తానికైతే మా కన్నిగాని బర్త్డే ఎలా జరిగింది ఏంటి అనేది ఫుల్ వీడియో ఉందన్నమాట. సో తప్పకుండా చూడండి. ఇంకా బర్త్డే అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది మా కన్నిగాడి ఫస్ట్ బర్త్డే బ్యానర్ అనమాట. ఇలాగ ప్లాన్ చేసినాము, ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి. సో దాన్ని అయితే కట్టేసి అక్కడిక్కడ బెలూన్స్ అయితే పెట్టినాము. ఇంకా ఫ్రెండ్స్ అందరు వచ్చారు, మా కన్నిగాడి ఫ్రెండ్స్. పిల్లలైతే ఒక థర్టీ మెంబర్స్ వరకు అయితే వచ్చారు అనమాట. ఇంకా ఫైనల్గా కేక్ అయితే తీసుకొని వచ్చేసినాము. కేక్ అయితే ఈసారి చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం అనమాట ఇట్లా తీసుకురావడం అయితే. మొత్తం చాక్లెట్స్ అనమాట, అన్ని రకాల చాక్లెట్స్ అన్నీ కేక్ పైననే ఉన్నాయన్నమాట. ఇంకా కేక్ చూసిన తర్వాత పిల్లలు చూడాలి, ఫుల్ ఖుషి అనమాట. ఇంకా మా కన్నిగాడైతే అస్సలు ఆగుతలేడు, ఎప్పుడెప్పుడు కేక్ తిందామని వెయిటింగ్ అనమాట. తనైతే అసలు కటింగ్ అయ్యే వరకు కూడా ఆగట్లేదు. ఒక సిప్ అయితే అట్లా నాకేసిండు. ఇంకా బర్త్డే రోజు కదా, వాడిని అయితే నేను ఏమీ అనలేదు. సో ఫైనల్గా కేక్ అయితే ఇట్లా ఉందన్నమాట. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. చూడండి మా కన్నిగాడి దొంగ వేషాలు, అప్పటికి వద్దని చెప్పేసినాం అనమాట. ఇంకా ఫైనల్గా స్పార్క్ అయితే వెలిగించి బర్త్డే పార్టీ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా పిల్లలందరూ కూడా హ్యాపీ బర్త్డే పాట అయితే పాడినారు. ఇంకా లైన్గా ఒకటి తర్వాత ఒకరి మీద కేక్ అయితే తినిపిస్తున్నాము. ఫస్ట్ వాళ్ళ అక్కలు తినిపించారు, ఆ తర్వాత ఇంకా నేను మా హస్బెండ్ అయితే కన్నిగానికి కేక్ అయితే తినిపించినామన్నమాట. కేకు ఎంత పెట్టినా వాడు తింటూనే ఉండనమాట. అంత పిచ్చి నా కొడుక్కి కేక్ అంటే చాలా. కొంతమంది పిల్లలు అస్సలు తినరు, కానీ మా కొడుకు అయితే తింటుండనమాట. దిష్టి పెట్టట్లేదు, జస్ట్ మీతో చెప్తున్నా అంతే, ఓకేనా. సో ఫైనల్గా కేక్ అయితే కటింగ్ అయిపోయింది, ఇంకా తినిపించేసినాము. అట్లా కొన్ని ఫొటోస్ అయితే దిగాలనిపించింది అనమాట. సో కొన్ని స్టిల్స్ అయితే ఇట్లా దిగినామన్నమాట. ఇంకా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు కేక్ ఇస్తారా అని వెయిటింగ్ అనమాట. ప్రతి బర్త్డేకి వెళ్ళిన ప్రతి పిల్లలు, అందులో నా పిల్లలు కూడా అంతే అనమాట. కేకుని చూడగానే ఎప్పుడు తిననట్టు ఇప్పుడే తింటున్నాము అన్న ఫీల్లో ఉంటారు, అంతేనా. సో ఇందులో తప్పు పట్టకండి, జస్ట్ నార్మల్గా నేను చెప్తున్నాను అంతే. ఇంకా మొత్తానికి మా కన్నిగాడైతే ఇంకా డాడీ పార్టీ అనమాట. ఒకటే ఫోటోలు దిగుతారు వాళ్ళైతే. సో ఇప్పుడైతే వాళ్ళ అక్కలైతే గిఫ్ట్ తీసుకొని వచ్చిర్రు. ఆ గిఫ్ట్లలో అయితే చాక్లెట్స్ అనమాట. వాడికి నచ్చిన చాక్లెట్లన్నీ ఒక పేపర్ పైన అతకబెట్టి ఇట్లా గిఫ్ట్ పేపర్ లాగా అయితే నేను రెడీ చేసి ఇచ్చేసిన. కొత్తగా ఉంటుంది, వాడు కూడా ఫుల్ సర్ప్రైజ్ అవుతాడు అనమాట. సో ఇతను వర్షిని, ఇంకా తను కూడా ఒక గిఫ్ట్ అయితే ఇచ్చేసింది. ఆమె కూడా కేక్ అయితే తినిపించింది అనమాట. ఇంకా వాడైతే ఎప్పుడెప్పుడు ఆ గిఫ్ట్లు ఓపెన్ చేయాలా అని చూస్తుండనమాట. అసలు ఆగడు కదా, అప్పుడే ఓపెన్ చేయాలి అప్పుడే తినేయాలా అని వాడి మెంటాలిటీ అనమాట. ఇంకా మొత్తానికైతే గిఫ్ట్లన్నీ పక్కన పెట్టేసినాము. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మా అత్తమ్మ మా అత్తమ్మ కూడా వచ్చేసి కేక్ అయితే తినిపిస్తుంది. తింటుండు మంచిగానే, అసలు వద్దు అని అంటలేడు వాడైతే, తింటున్నాడు, మళ్ళీ దగ్గుతున్నాడు. ఎంత స్వీట్ ఉందంటే కేకు నిజంగా చాలా స్వీట్ ఉందన్నమాట. ఇంకా మొత్తానికైతే అత్తమ్మ కూడా చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చేసింది. అత్తమ్మ మనీ పెట్టిందనమాట. ఇంకా మా అత్తమ్మ కూడా కొంచెం కేక్ అయితే తినిపించేసిండు. ఎత్తుకొని కూడా ఒక ఫోటో దిగమ్మా అని చెప్తే ఫోటో అయితే దిగుతుందనమాట. ఈసారి అస్సలు సతాయించలేదు. అసలు పిల్లలు ఉండట్లేదన్నమాట. అంటే బర్త్డేకి వచ్చిన పిల్లలు అస్సలు ఒక్కటే అల్లరి అనమాట. అసలు ఎంత చెప్పినా కూడా వింటలేరు, అరుస్తూనే ఉన్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా మమ్మీ. సో మా మమ్మీ కూడా కేక్ అయితే తినిపించేసింది. అప్పుడు కూడా మంచిగా తిన్నాడు. అసలు సతాయించను, ఫుల్ టెన్షన్ పడ్డా కానీ సతాయించలేదు. ఫైనల్గా మమ్మీ కూడా కన్నిగాడి కేక్ అయితే పెట్టేసిండు అనమాట. ఇంకా మమ్మీ కూడా గిఫ్ట్ ఇచ్చింది. ఆ గిఫ్ట్ కూడా తీసుకున్నాడు, వద్దు అని అస్సలు అనడు. ఇంకా మమ్మీ కూడా ఒక ఫోటో అయితే దిగేసింది అనమాట. సో మనీ ఎక్కడ చింపేస్తాడని మా హస్బెండ్ అయితే మనీ తీసుకున్నాడు. తర్వాత ఇంకా మా పెద్ద పాప, చిన్న పాప, అలాగే కన్నెగాడు, అమ్మమ్మ అందరు కలిసి ఒక ఫోటో అయితే దిగారు అనమాట. ఫోటో దిగేటప్పుడు కూడా అస్సలు కదలకుండా సైలెంట్గా ఉండనమాట. ఇంక అట్లనే మా అత్తమ్మను కూడా ఒక ఫోటో దిగని చెప్పేసిన, ఆమె కూడా ఇక వర్షిని, అమ్ముల్ని, జున్నుని, ఇంకా కన్నెగాని అందరినీ పెట్టేసుకొని ఒక ఫోటో అయితే దిగిందనమాట. బర్త్డే అంటే మా జున్నుగాడు మొత్తం ఆగమాగం అయిపోతుందనమాట. అందులో మా పిల్లలు వేసుకున్న డ్రెస్ చాలా బాగుంది కదా. సో వాళ్ళు వైట్ కలర్కి ఆ పింక్ చాలా సెట్ అయిపోయింది. సో ఈ ఫ్రాక్లన్నీ మా ఆడబిడ్డనే కుడుతుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా మొత్తానికైతే కేక్ కటింగ్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా రాజన్న, ఈయన కూడా ఫ్రెండ్ లాగా ఉంటాడు, మంచిగా ఉంటాడు మాతోనైతే. ఇంకా ఆయన కూడా కేక్ అయితే తినిపించేసిండు. సో స్మాల్ గిఫ్ట్ అనమాట, చాక్లెట్ డైరీ మిల్క్ అయితే ఇచ్చిండు అనమాట. సో ఆయనకి ఇచ్చిన తర్వాత మా జున్ను అంటే చాలా ఇష్టం ఆయనకి. సో జున్ను కూడా సర్ప్రైజ్గా చాక్లెట్ తీసుకొని వచ్చిండు. చాక్లెట్ తీసుకుంటుంది కానీ ముఖం అయితే మార్చిందనమాట. సో మొత్తానికైతే కేక్ కటింగ్ తినిపించడం అంతా అయిపోయింది. సో ఇప్పుడు పిల్లలు అయితే గట్టిగా అరుస్తారనమాట మా కన్నయ్యానికి హ్యాపీ బర్త్డే కన్నయ్య అని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హైమావతి, తను కూడా ఫ్రెండ్ అనమాట. ఇంకా కన్యగానికి తను కూడా కేక్ అయితే తినిపించేసింది. సో బర్త్డే పార్టీ అయితే ఇలా జరిగింది. సో బర్త్డే స్పెషల్గా పిల్లలందరి కోసం బిర్యానీ అయితే చేపించిన చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉందండి, చాలా చాలా బాగా అయ్యింది. మా హస్బెండే వండుతాడనమాట ఇంట్లో ఏ చిన్న అకేషన్ అయినా కూడా. ఇంకా పిల్లలందరినీ కూర్చోపెట్టేసి మంచిగా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఎంత తింటారో అంత మంచి హ్యాపీగా తినిపించి పిల్లలందరినీ అయితే పంపించేసిన. ఇంకా మా బర్త్డే బాయ్ కూడా తింటున్నాడు అనమాట. వాళ్ళతో పాటు నేను కూడా తింటా అమ్మ అంటే ఇంకా వాడిదే పార్టీ కాబట్టి వాడిని కూడా కూర్చోబెట్టి తినిపించేసిన.
ఇంకా అందరైతే పిల్లలు హాయ్ అని చెప్తారు. సో మీరు కూడా హాయ్ అని చెప్పండి. సో బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో అనుకున్నా ఎవరిదైనా బర్త్డేకి ఇలాగ పిల్లలందరినీ పిలిపించి మంచిగా బిర్యానీ చేసి పెట్టాలనుకున్నా. సో ఫైనల్గా ఈ బర్త్డేకి అయితే జరిగిందనమాట. ఇంకా అసలు ఫిఫ్త్ బర్త్డేకి అనుకున్నా, కానీ ఈసారి చేయాలనిపించింది ఎందుకో. సడన్ సడన్గా ప్లానింగ్ అయితే చేసుకొని ఇంకా బిర్యానీ అయితే చేయడం జరిగింది. ఇంకా మొత్తానికైతే ఇంకా రాజన్న కూడా హెల్ప్ చేస్తుండు మాకు వడ్డించే టైంలో. ఇంకా నేను, మా హస్బెండ్, ఇంకా రాజన్న ముగ్గురం కలిసి పిల్లలకైతే ఇంకా బిర్యానీ అయితే వడ్డించినాము. పిల్లలందరూ కూడా మంచిగా తిన్నారు. బాగుంది బాగుందని ప్రతి ఒక్కరు అన్నారనమాట. సో వాళ్ళ కడుపునిండా తింటే బాగుంది అనే కాంప్లిమెంట్ ఇస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందులోనూ అన్నం ఎక్కడ కూడా వదలకుండా మంచిగా తిన్నారనమాట. అది ఇంకెక్కువ సంతోషం అనమాట. ఎవరికైనా అంతే కదా, అన్నం వదిలిపెట్టినప్పుడు బాగలేదేమో, వాళ్ళకి నచ్చలేదేమో అని ఒక చిన్న ఫీల్ అయి ఉంటుంది. అలా జరగకుండా పిల్లలందరూ కూడా హ్యాపీగా మంచిగా తిన్నారు. నేను దిష్టి పెట్టట్లేదు, బాగా అనిపించి నా సంతోషాన్ని మీతో చెప్తున్నాను అనమాట. సో ఫైనల్గా పిల్లలందరూ కూడా పెరుగుతో కూడా తినేసిరనమాట. ఇంకా మొత్తానికైతే బర్త్డే పార్టీ జరిగింది. అలాగే నేను అనుకున్నట్టుగా బిర్యానీ కూడా తినిపించాను. చాలా సంతోషంగా ఉంది. సో మీరందరూ కూడా మా కన్నెగాడికి బ్లెస్ చేయండి, వాడు మంచిగా ఉండాలని అందరూ ఆశీర్వదించండి. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు కూడా ప్లీజ్ అండి subscribe చేసుకోండి. ఇంకా లాస్ట్కి నేను, మా అత్తమ్మ, పిల్లలము, మా మమ్మీ నే అందరం కలిసి అయితే తిన్నామన్నమాట. సో నిజంగా చెప్తున్నా, బిర్యానీ చాలా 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 బాగా కుదిరింది. పిల్లలు కాబట్టి ఎక్కువగా మసాలా వేయకుండా లైట్ మసాలా వేసి చేసామన్నమాట. సో మొత్తానికి వీడియో ఇదండి. నచ్చిందా? సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే subscribe కూడా చేయండి. సో ఉంటానండి. తప్పకుండా మర్చిపోకుండా మా కన్నిగానికి చక్కగా అందరూ విష్ చేయండి. ఉంటాను friends, bye bye. Thank you to all. Please subscribe చేయండి, అలాగే లైక్ చేయండి, మా కన్నిగాడికి విష్ చేయండి. Bye bye.